Sikhi Drima Haliandra Baba. Sorry for the late, but it's not in a bad time. Our God is with us, so devil may not, cannot stop us. దేవుడు మనతో ఉన్నాడు గనుక దుష్టుడు మనని ఆపలేడు. ఆపాలని ప్రయత్నించినా కానీ ఆ ప్రయత్నం వ్యర్థమవుతుంది. విజయం ఎప్పుడు కూడా మనదే. దేవుడు ఈ నూతన సంవత్సరంలో ఈ రోజు నుంచి నిన్ను వాడుకుంటున్న విధానాన్ని ఆయన తెలియజేయాలని ఆశపడుతున్నాడు. కక్కులు పెట్టిన నురుపిండి మ్రానుగా దేవుడు నిన్ను చెయ్యాలని ఆశపడుతున్నాడు. ఆ మ్రాను అంటే ఆ ఆయుధము దేవుడు ఆయన చేతిలో పట్టుకున్నప్పుడు ఆ ఆయుధానికి పదునెక్కువ, ఆ ఆయుధానికి ఘనత ఎక్కువ, ఆ గాయ ఆ ఆయుధానికి విలువ ఎక్కువ, ఆ ఆయుధానికి భయపడడానికి దుష్టుడు ఎంతో భయపడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక రాజుగారి చేతిలో ఉన్న ఆయుధానికి రాజ్యమంతా వణుకుతుంది. ఒక రాజుగారి చేతిలో ఉన్న ఆయుధానికి అదేంటి శత్రు సైన్య సమూహాలు కూడా ముందుకి అడుగు వెయ్యాలా లేదా అని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటిది మనము రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన మన యేసు క్రీస్తు చేతిలో మనం ఉన్నాము గనుక మనల్ని ఆయన పదునుగా చేసి దుష్టుణ్ణి జయించటానికి వాడాలని ఆశపడుతున్నాడు గనుక మనల్ని పదునుగా చేసి ఆయన ఆయనకు విలువ తెచ్చుకోవాలని ఆశపడుతున్నాడు. నీ ద్వారా నా ద్వారా ఆయన ఘనత తెచ్చుకోవాలని ఆశపడతాడు. ఆ మహిమ గల తండ్రి నిన్ను నన్ను ఆయన సింహాసనం మీద కూర్చోవా కూర్చోబెట్టాలని ఆశపడుతున్నాడు. ఏంటి అనేసి అంటే నిన్ను ఎప్పుడైతే పదును గల నురుపిండి మ్రానుగా ఆయన ఆల్రెడీ ఇప్పుడు నియమించానని చెప్పట్లేదు. ఆల్రెడీ ఏ రోజైతే నువ్వు క్రీస్తుని నీ జీవితంలోనికి అంగీకరించావో, ఆహ్వానించావో ఆ రోజే దేవుడు నిన్ను ప్రతిష్ఠించాడు, నియమించాడు అని చెప్తున్నాడు. He he saying already I was anointed you. ఆయన నిన్ను ఆల్రెడీ నిన్ను ప్రతిష్ఠించుకున్నాను అని చెప్తున్నాడు. ఆ ప్రతిష్ఠించుకున్న నిన్ను ఆయన మహిమ నుంచి అధిక మహిమలోంచి నడిపించాలని ఆశపడుతున్నాడు. ఎందుకంటే ఈ సంవత్సరం నుంచి ఆయన మహిమకరమైన కార్యములు దేవుడు ఆయన నమ్మిన వారి జీవితాల ద్వారా, ఆయన స్వరాన్ని వింటున్న వారి ద్వారా, అది చిన్న కావచ్చు, పెద్ద కావచ్చు, యవనస్తుడు కావచ్చు, యవనస్తురాలు కావచ్చు, పనివాడు కావచ్చు, పనికర్త కావచ్చు, ఎలాంటి వారైనా కానీ వారందరి ద్వారా దేవుడు సంఘాన్ని హెచ్చించాలని ఆశపడుతున్నాడు, సంఘాన్ని మహిమపరచాలని ఆశపడుతున్నాడు. సంఘాన్ని ఆయన శరీరం ద్వారా వధువుగా ఈ లోకానికి పరిచయం చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. అంత మాత్రమే కాదండి, ఇక్కడ ఆయన అంటున్న మాట ఏంటి అనేసి అంటే, నీవు పర్వతములను నూర్చెదవు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టు వలె చేయుదువు. అంటే నీ ద్వారా ప్రతి సమస్యను కూడా ఆయన ఏం చేయాలని ఆశపడుతున్నాడు? పొట్టు చేయాలని ఆశపడుతున్నాడు, నూర్చాలని ఆశపడుతున్నాడు. నీవు వాటిని గాలించగా గాలి వాటిని కొట్టుకొని పో అంటే సమస్య మళ్ళీ కనిపిస్తాదేమో అని నువ్వు వెతికినప్పుడు సమస్యను కనిపించకుండా ఆయన చెయ్యాలని ఆశపడుతున్నాడు. ఏంటండి, నా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ బ్యాడ్గా ఉన్నాయి, నా ఫైనాన్షియల్ స్టేటస్ బ్యాడ్గా ఉంది, నేనే హెల్త్ విషయమ్స్లో నేను చాలా పోరాడుతూ ఉన్నాను, అలాంటిది నేను నిలబడితే నన్ను ఒక ఆయుధముగా దేవుడు ఎలా వాడుకుంటాడు, నేను ఎలా సమస్యను నోర్చగలను, నేను ఎలా సమస్యను పొట్టు చేయగలను అంటే ఈ సంవత్సరం నుంచి, ఈ రోజు నుంచి దేవుడు ఆయన స్పెషల్ గ్రేస్ తోటి, స్పెషల్ అనాయింటింగ్ తోటి, స్పెషల్ గ్లోరీ తోటి దేవుడు నిన్ను సిద్ధపరిచి ఆయన మహిమ కోసం వాడాలని ఆశపడుతున్నాడు. Yes, this is prophetical word for your life today. ఈ రోజు నుంచి, టుడే, ఈ రోజు ఆయన ఏర్పరచుకున్న దినము. ఈ లైవ్ చూస్తున్న నువ్వు ఎవరైనా కావచ్చు, ఈ లైవ్ చూస్తున్న నువ్వు నిన్నటి వరకు నీ జీవితం చాలా వ్యతిరేకంగా కానీ, బ్యాడ్గా కానీ, పాపంగా కానీ ఉండొచ్చు. కానీ వింటున్న నువ్వు దేవునికి, ప్రభువా నన్ను కూడా వాడుకో, నేను కూడా ఉన్నాను, నీ చేతిలో పాత్రగా నన్ను పెట్టుగాని నీ జీవితాన్ని అర్పించినట్లయితే టుడే ఆన్వర్డ్స్ దేవుడు నిన్ను ఒక పదునైన ఆయుధముగా, ఘనతనిచ్చే ఆయుధముగా, ఒక కత్తిగా దేవుడు నిన్ను చెయ్యాలని ఆశపడుతున్నాడు. ఆల్రెడీ నిన్ను నియమించుకున్నాడు, కానీ ఇన్ని సంవత్సరాలు కూడా నువ్వు దేవుడి మాటను వినలేదు, వినటానికి అవకాశం ఇవ్వలేదు, ఆయన చెయ్యగలడు అని నీ జీవితాన్ని నువ్వు ఆయనకి అప్పచెప్పలేదు. కానీ ఎప్పుడైతే నువ్వు నీ జీవితాన్ని దేవుడి చేతిలో పెడతావో ఆయన నీ జీవితాన్ని మహిమకరంగా మారుస్తాడు. ఎక్కడ అంటే ఆ చిన్న బాలుడి చేతిలో ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నంత కాలము అవి ఐదు రొట్టెలు రెండు చేపలుగానే మార్చ ఉన్నాయి. దాని అవి అంతమందికి కూడా సరిపోతాయా అని ప్రశ్న గ్యారంటీగా అందరి జీవితంలో ఉంది. కానీ ఎప్పుడైతే ఆ చిన్న బాలుడి చేతిలోంచి యేసయ్య చేతిలోనికి ఐదు రొట్టెలు రెండు చేపలు వచ్చాయో, అవి విరవబడ్డాయో, అప్పుడు ఆశీర్వాదం మొదలయ్యింది. ఎస్, ఈ రోజు దేవుడు నిన్ను కూడా అంటున్నాడు, నీ జీవితం నీ చేతుల్లోనే, నీ ఆలోచనలోనే, నీ ఇష్టంలోనే, నీ ఉద్దేశాలతోనే ఉందనుకో, still you will be like that only. నువ్వు అలాగే ఉంటావు. కానీ నీ జీవితాన్ని నాకు ఇచ్చే, నేను దాన్ని విరుస్తాను, నేను దాన్ని బ్లెస్ చేస్తాను, నేను దాన్ని మల్టిప్లై చేస్తాను, నేను నిన్ను అనేక మందికి ఆహారంగా పంచి పెడతాను, నేను నిన్ను అనేక మంది ఆకలి తీర్చేదానిగా చేస్తాను, నేను నిన్ను అనేక మంది కడుపు నింపేవాడిగా చేస్తాను, నేను అనేక మంది జీవితానికి ఒక బ్లెస్సింగ్ గా ఉంచుతాను, నేను అనేక మందికి ఒక నీడగా ఉంచుతాను, నిన్ను అనేక మందికి ఒక మెరాకిల్ గా ఉంచుతాను, నేను అనేక మందికి ఒక ఆన్సర్ గా ఉంచుతాను, నేను అనేక మందికి జీవితాల్ని వెలుగునిచ్చి ఒక దీపం స్తంభంగా మారుస్తాను అనేసి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ జీవితాన్ని నువ్వు ప్లాన్ వేసుకోవద్దు. ఈరోజు నీ జీవితాన్ని బట్టి నువ్వు ఏం జరుగుతుంది, ఇంతేనా, ఏం జరుగుతుంది అనే ప్రశ్నగా నువ్వు ఉంచుకోవద్దు. ఈరోజు నీ జీవితాన్ని ఆ చిన్న బాలుడి చేతిలోంచి రొట్టెలు ఎలాగ యేసయ్య చేతిలోకి వచ్చాయో అలాగా నీ జీవితాన్ని యేసయ్యకిస్తే దేవుడు నిన్ను బ్లెస్సింగ్ గా మార్చబోతున్నాడు. ఎస్, ఎందుకండి ఎందుకండి అనేసి అంటే once again I want to say you, దేవుడు నీ జీవితం పట్ల ఒక స్పెషల్ ప్లాన్ కలిగి ఉన్నాడు. ఆ ప్లాన్ ఏంటంటే నిన్ను అనేక మందికి ఒక మార్గంగా మార్చడం, నిన్ను అనేక మందికి ఒక ఆన్సర్గా మార్చడం, నిన్ను అనేక మందికి రక్షణను చూపించే ఒక మార్గంగా మార్చడం, నిన్ను అనేక మందికి ఒక వెలుగుగా మార్చడం, నిన్ను అనేక మందికి ఒక లైఫ్నిచ్చే ఆహారంగా దేవుడు నిన్ను వాడాలని ఆశపడుతున్నాడు. అంతేకాకుండా ఈ నలభై ఒకటో అధ్యాయం పదహారు పదిహేడో వచనంలో నేను చదువుతున్నాను చూడండి. దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిచేత ఎండిపోవచ్చున్నది. యెహోవా అను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను, ఇశ్రాయేలు దేవుడునైన నేను వారిని విడనాడను. ఈరోజు దేవుడు నీతో చేస్తున్న వాగ్దానం ఏంటంటే దీన దరిద్రుల దాహాన్ని తీర్చే జీవజలముగా దేవుడు నిన్ను వాడాలని ఆశపడుతున్నారు. వారి దప్పిక దేవుడు నీ ద్వారా తీర్చాలని ఆశపడుతున్నాడు. యెహోవా అని ఆయన నీకు స్వయంగా ఉత్తరం ఇస్తానని చెప్తున్నాడు. నువ్వు ఆయన్ని బట్టి సంతోషిస్తావని చెప్తున్నాడు. ఆయన నిన్ను విడవడు అని చెప్తున్నాడు. ఇక్కడ ఒక క్లియర్గా ఒక స్టేట్మెంట్ రాయబడింది ఏంటంటే, ఇశ్రాయేలీలు దేవుడునైన నేను వారిని విడనాడను. ఈ యొక్క స్టేట్మెంట్ ఏంటి అంటే, నిజంగా మన పాత నిబంధనలో మోషే కాలం, యెహోషువ కాలం చూస్తే అన్య రాజులకు దడ పుట్టించాడు, అన్య రాజులకు వణుకును పుట్టించాడు, ఆ సూర్య చంద్రులను ఆయన ఆపాడు, అదేంటి మహిమ మేఘాంతో నడిపించాడు. చుట్టూ చూస్తున్న రాజుల గుండెలు జారిపోయాయంట. ఎప్పుడు? యెహోషువ సైన్యాన్ని పట్టుకొని ఆ యొర్దాను నదిని దాటుతుంటే. అదే ఇశ్రాయేలు దేవుడైన కుమారుడైన యేసుక్రీస్తు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏంటి అనేసి అంటే, నిన్ను అనేక మందికి ఒక సెక్యూరిటీ గార్డ్గా, నిన్ను అనేక మందికి ఒక లీడర్గా, నిన్ను అనేక మందికి ఒక ల్యాంప్గా, నిన్ను అనేక మందికి ఒక ఫీడ్ బ్రెడ్గా, నిన్ను అనేక మందికి దా జీవాన్ని పంచే జీవజలముగా, నిన్ను అనేక మందికి దారిని చూపించేవాడుగా నేను అనాయింట్ చే చేశాను. అలా నువ్వు వాడబడు. ఎప్పుడు? యేసయ్య చేతిలోనికి వచ్చినప్పుడు ఆయన నిన్ను అలాగా వాడుకోవాలని ఆశపడుతున్నాను. ప్లీజ్ ప్లీజ్, ఏంటైతే నీ ప్లాన్స్ ఉన్నాయో, ఏవైతే నీ ఆలోచనలు ఉన్నాయో, ఏవైతే నీ ఉద్దేశాలు ఉన్నాయో అవన్నిటిని ఈరోజు పక్కన పెట్టే ఈరోజు నీ జీవితాన్ని యేసయ్య ముందు పెట్టినట్లయితే ఆయన అందంగా తీర్చిదిద్దాలని ఆశపడుతున్నాడు. ఆయన అందంగా డెకరేట్ చేయాలని ఆశపడుతున్నాడు. ఆయన అనేక మందికి జీవితాన్ని నీ ద్వారా పంచాలని ఆశపడుతున్నాడు. ఎందుకంటే ఆయన స్వరూపంలో నిన్ను ఆయన చెక్కుకున్నాడు.
ఆయన పోలికల చొప్పున ఆయన నిన్ను నిర్మించుకున్నాడు. ఈరోజు ఫిజికల్ బాడీ నీది, నీలో ఆయన ఆత్మను పెట్టి నీలోంచి ఆయన మాట్లాడాలని ఆశపడుతున్నాడు, నీలోంచి ఆయన చూడాలని ఆశపడుతున్నాడు, నీలోంచి అద్భుతాలు చేయాలని ఆశపడుతున్నాడు, నీలోంచి నడవాలని ఆశపడుతున్నాడు, నీలోంచి అనేక మందిని బ్రతికించాలని ఆశపడుతున్నాడు, నీలోంచి అనేక మంది దాహాన్ని తీర్చాలని ఆశపడుతున్నాడు, నీలోంచి ప్రతి సమస్యను ఆయన నోర్చాలని ఆశపడుతున్నాడు, నీలోంచి ప్రతి దుష్టుని ఆయన వణికించాలని ఆశపడుతున్నాడు. God needs you. Yes, దేవుడికి నువ్వు అవసరం. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకు అంటే నువ్వు ఆయన ఆలయమై ఉన్నావు, నువ్వు ఆయన బిడ్డవై ఉన్నావు. God is waiting on you and God is watching on you. నీ ద్వారా అనేక మంది దాహాన్ని ఆయన తీర్చాలని ఆశపడుతున్నాడు. నెక్స్ట్ చూసినట్లయితే పద్దెనిమిదో వచనం, ఇశ్రాయేలు పరిశు జనులు చూచి యెహోవా హస్తం ఈ కార్యము చేసెననియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు దీన్ని కలగజేసెననియు తెలుసుకొని నమస్కరించి స్పష్టముగా గ్రహించునట్లు. ఎస్, ఈ రోజు నుంచి నువ్వు నడుస్తుంటే, నువ్వు ప్రార్థన చేస్తుంటే, నువ్వు వాక్యం చదువుతుంటే దేవుడు అద్భుత కార్యములు జరిగించి ఇది దేవుడు చేసిన కార్యము అని అన్యులు చెప్పుకునేలాంటి గొప్ప కార్యాలు దేవుడు నీ ద్వారా జరిగించబోతున్నాడు. Yes, it's in a true it's in a truth statement. ఇది సత్యమైన వాగ్దానము. ఈ రోజు నుంచి దేవుడు నీ జీవితం ద్వారా జరిగించాలని ఆశపడుతున్నాడు. పాత జీవితాన్ని బట్టి నువ్వు కృంగిపోవద్దు, పాత జీవితాన్ని బట్టి నువ్వు నిరాశ చెందొద్దు. ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేశానండి, ఇన్ని సంవత్సరాలు దేవుడు తట్టు చూశానండి, ఇన్ని సంవత్సరాలు దేవుడు వాడుకుంటాడని అనుకున్నానండి, ఇన్ని సంవత్సరాలు దేవుడు సహాయం చేస్తాడనుకున్నానండి, కానీ ఏమి చేయలేదు. ఈ సంవత్సరం నుంచి దేవుడు ఎలా వాడుకుంటాడని నమ్మగల నమ్మగలగను అని నువ్వు ప్రశ్నార్థకంగా ఉన్నట్లయితే దేవుడు చెప్పబ చెప్పమంటున్న మాట ఏంటంటే, మరొకసారి నమ్ము, నేను నీ ద్వారా గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాను. ఊరికేనే నిలచు చూడు, నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. ఇన్ని సంవత్సరాలు చెయ్యని వాడు ఈ సంవత్సరమే ఎందుకు చెయ్యాలని అనుకుంటున్నాడు అంటే, we have entered into a glorious days. Yes, మనం మహిమయుక్తమైన ఆ స్థానాల్లోను దినాల్లోనూ మనం అడుగు పెట్టాము. ఈ twenty twenty one it's in days of our God, మన దేవుని దినాలు. ఇంకోటి చెప్తున్నా, it's in a time of church. ఇది సంఘానికి కావాల్సిన దినాలన్నమాట. అంటే అయ్యో చుట్టూ ఉన్న అందరి జీవితాల్లో కూడా ఇలాగే ఉంటుందా అంటే అందరి జీవితాలు ఇలా ఉండవండి. చుట్టూ చీకటి ఉంటుంది, చుట్టూ పాపం విస్తరిస్తుంది, చుట్టూ చాలా చెడు కార్యాలు జరుగుతాయి, చుట్టూ చాలా కష్టాలు, చాలా భయంకరమైన దినాలు ఉంటాయి. రోజుకొక చెడు విషయాన్ని గురించి మనం వినబోతున్నాం. అయినను యెహోవా మహిమ నీ మీద ఉదయించబోతుంది. నీకు ఆల్రెడీ వెలుగు వచ్చి ఉన్నది. ఆ వెలుగును పంచమని ఈరోజు దేవుడు నీతో చెప్తున్నాడు. Yes, every day God want to answer to you. ప్రతిరోజు దేవుడు నీకు జవాబు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ప్రతి సమస్యను నీ ద్వారా పరిష్కరించాలని ఆశపడుతున్నాడు. ప్రతి వ్యక్తికి నీ ద్వారా జీవితాన్ని పంచాలని ఆశపడుతున్నాడు. ప్రతి వ్యక్తికి నువ్వు ఒక ఆహారం అవ్వాలి, నువ్వు ఆహారాన్ని పంచిపెట్టాలని దేవుడు ఆశపడుతున్నాడు. నువ్వు ప్రార్థన చేయడం మొదలు పెడితే నీ చుట్టూ ఉన్న చీకటి తొలగిపోయి నీ వెలుగు వారిపైన ప్రకాశింపజేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎస్, ఈ రోజు నుంచి దేవుడు నిన్ను గొప్ప వెలుగుగా నిలబెట్టి గొప్ప సాధనంగా దేవుడు వాడుకోవాలని ఆశపడుతున్నాడు. నిన్ను ఘనపరుస్తున్నాడని చెప్పట్లేదు, ఆయన ఆయన్ని ఘనపరుచుకుంటున్నాడు నీ ద్వారా అని చెప్తున్నాను. ఎస్, అనేక మంది దాహాన్ని తీర్చి అనేక మందికి దేవుడు జీవితాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నా. ఎస్, అందుకే ఈ విలువైన మాటల గురించి, ఈ గొప్ప ప్రవచనాత్మకమైన వాట మాటల్ని నేను చెప్పట్లేదండి, నాలో ఉన్న నీ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ దేవుని మాటలు ఆపాలనే ఇప్పటి వరకు చాలా నెట్వర్క్ ఇష్యూస్, డిస్టర్బెన్సెస్, కనెక్ట్ అవ్వకపోవడం. But it's not the time of the devil, it's a time for you to stand for your God. ఇది నీ సమయం, నీ దేవుని కోసం నిలబడడం కోసం. నువ్వు నిలబడితే చాలు దేవుడు కార్యాలు చేయడానికి సిద్ధపడుతున్నాడు. నువ్వు నోరు తెరిస్తే చాలు దేవుడు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు చూస్తే చాలు దుష్టుడు నీ చూపుకు వణుకుపోతున్నాడు. నువ్వు నడిస్తే చాలు నీ పాదాల కింద సాతానుని చితక ద్రొక్కడానికి నీ నా దేవుడు సిద్ధముగా ఉన్నాడు. పంతొమ్మిది వచనం నేను చదువుతున్నాను. నలభై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం. చెట్ల లేని మెట్ల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యను ఊటలను ఉబకజేసేదను, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసేదను. దేవుడు నీ ద్వారా సంఘంలో చేయాలబోతున్న కార్యాలు, సంఘం ద్వారా ప్రపంచంలో చేయబోతున్న కార్యాలు. చెట్ల లేని మెట్ల మీద నేను నదులను పారజేయుదును. అసలు నీళ్ళే లేవు, నీటి చుక్కే లేదంటున్న ప్రాంతంలో దేవుడు ఏం చేస్తానని చెప్తున్నాడు? నదులను పారజేస్తానని చెప్తున్నాడు. ఎస్, నీ ద్వారా సూపర్ న్యాచురల్ మిరాకిల్స్ మాత్రమే కాదు, నీ ద్వారా ఊహించని గొప్ప కార్యాలు దేవుడు సంఘం అనే నీ నా ద్వారా ఎక్కడైతే it's an impossible అనే ప్లేసెస్ ఉన్నాయో ఆ ప్లేసెస్ లో దేవుడు సూపర్ న్యాచురల్ మిరాకిల్స్ జరిగించబోతున్నాడు. ఆ ప్లేసెస్ లో దేవుడు న్యూ చర్చెస్ ని ప్లాన్ చేయబోతున్నాడు, కొత్త సంఘాలను కట్టబోతున్నాడు. ఈ మనిషి చాలా కఠినాత్ముడండి, ఈ మనిషి మారడండి అన్న ఏ మనిషిని గురించి నువ్వు ఆలోచిస్తున్నావో, ఈ దేశం చాలా కఠినమైన దేశం అండి, ఈ దేశంలో క్రైస్తవత్వమా, ఈ ఏరియాలో క్రైస్తవత్వమా, అసలు సువార్త ఏ ఎంటర్ చేయనివ్వరండి, బైబిలే ఎంటర్ అవ్వలేదండి అన్న అలాంటి చెట్ల లేని మెట్ల మీద దేవుడు సంఘాల్ని కట్టబోతున్నాడు. అలాంటి కఠినమైన మనుషుల్ని మార్చబోతున్నాడు. అలాంటి వారినే దేవుడు సాక్షిగా నిలబెట్టబోతున్నాడు. కేవలం సంఘం యొక్క ప్రార్థన వల్ల, అంటే నీ నా ప్రార్థన వల్ల దేవుడు అలాంటి గొప్ప కార్యాలని దేవుడు మన ద్వారా జరిగించబోతున్నాడు. లోయల మధ్యలను ఊటను ఉబక చేసేదని అంటే న్యూ బర్త్ని, అంటే న్యూ లైఫ్ని, న్యూ మిరాకిల్ని దేవుడు జరిగించబోతున్నాడు. కేవలం నువ్వు ప్రార్థన చేస్తే, కేవలం నువ్వు వినగలిగితే, కేవలం ఆయన మాటకి నువ్వు ఒబే అవ్వగలిగితే, కేవలం నువ్వు నిలబడితే చాలు, దేవుడు గొప్ప కార్యాలు నీ ద్వారా జరిగించుకోవాలని ఆశపడుతున్నా. అరణ్యములను నీటి మడుగుగా చేయబోతున్నానని చెప్తున్నా. అంటే it's an life, జీవితాన్ని పంచే వారిని దేవుడు నీ ద్వారా లేపాలని ఆశపడుతున్నాడు. ఇప్పుడు వరకు నీ లైఫ్లోనే లైఫ్ లేదని ప్రశ్నార్థకంగా, అదేంటి బ్లెస్సింగ్స్ లేకుండా ఒక క్వశ్చన్ మార్క్ లాగా నువ్వు నిలబడిపోయావేమో, ఏంటి నా జీవితం ఇంతే అనేసి సూసైడ్ వరకు కూడా నువ్వు వెళ్ళుండొచ్చేమో, లేకపోతే వణుకుతూ ఓపిక లేకుండా నీరసంగా నువ్వు బ్రతికి ఉన్నావేమో. కానీ దేవుడు అంటున్న మాట ఏంటంటే నీ ద్వారా జీవితాన్ని పంచేవారిని ప్రొడ్యూస్ చేయాలని ఆశపడుతున్నాడు. అంటే అనేక మందిని దేవుడు బ్రతికించే వారిని నీ ద్వారా లేపాలనుకుంటున్నాడు. Yes, whatever your situation be, నీ చుట్టూ సంకెళ్ళున్నా, నీ చుట్టూ గోడలున్నా, నిన్ను అవమానించేవారున్నా, నిన్ను వెనక్కి లాగేవారున్నా, నిన్ను తృణీకరించేవారు ఉన్నా, నీ దగ్గర కెపాసిటీ లేకపోయినా, నీకు ఒక నలుగురు ముందు మాట్లాడే శక్తి లేకున్నా, భయముతో పిరికితనముతో ఉన్న నిన్ను దేవుడు ఆయన స్పెషల్ అనాయింటింగ్ తోటి, స్పెషల్ గ్రేస్ తోటి, ఆయన మహిమతోటి నిలబెట్టుకొని ఆయన్ని లోకానికి నీ ద్వారా చూపించుకోవాలని ఆశపడుతున్నాడు. ఈరోజు దేవుడు నీతో చెప్తున్న మాట ఏం తెలుసా? భూ దిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొని ఉన్నవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. భయపడకుము, నేను నీ దేవుడునై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అని నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఎక్కడో ఉన్న నేను కొనల నుంచి నిన్ను పిలుచుకున్నాను, నిన్ను లాక్కొని తెచ్చుకున్నాను, నిన్ను ఏర్పరచుకున్నాను, నేను నీకు తోడై ఉన్నానని నీవు తెలుసుకుంటావు, నేను నీతో ఉన్నానని నీకు నీ చుట్టూ ఉన్న వాళ్ళు తెలుసుకుంటారు. అంతేకాకుండా భయపడద్దు, నేను నీ దేవుడను, నేను నీకు సహాయం చేస్తాను, నేను నిన్ను బలపరుస్తాను, నీతి అని నా దక్షిణ హస్తముతో నేను నిన్ను పట్టుకొని ఉన్నాను.
ఏమంటున్నాడు తెలుసా? ఆయన నిన్ను పట్టుకొని ఉన్నానంట. ఎక్కడైతే నువ్వు స్ట్రెంగ్త్ లేకుండా ఉన్నావో దేవుడు నిన్ను అక్కడ స్ట్రెంగ్త్ చేయాలని ఆశపడుతున్నాడు. ఫైనాన్షియల్ గా వీక్ గా ఉన్నావా? దేవుడు ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ నీకు ఇవ్వబోతున్నాడు. ఫిజికల్ గా నువ్వు హెల్త్ లేకుండా బాధపడుతున్నావా? దేవుడు హెల్త్ విషయంలో నిన్ను స్ట్రెంగ్త్ చేయాలని ఆశపడుతున్నాడు. ఈ చుట్టూ చేస్తున్న ప్రతి సందర్భంలో నువ్వేంటి అవమానింపబడుతూ, నిందింపబడుతూ, అవు అదేంటి వీక్ గాను విక్టోరియస్ లైఫ్ లేకుండా జీవిస్తున్నావా? దేవుడు నిన్ను విక్టోరియస్ లైఫ్ తోటి స్ట్రెంగ్త్ చేయాలని ఆశపడుతున్నాడు. ప్రతి చోట నువ్వు అవమానింపబడుతూ, ప్రతి చోట నిందింపబడుతూ, గుర్తింపు లేని ఐడెంటిటీ లెస్ పర్సన్ గా ఉన్నావా? ఈ రోజు నుంచి ఐడెంటిటీ విషయంలో దేవుడు నిన్ను స్ట్రెంగ్త్ చేయబోతున్నాడు. I'm not boosting you, I'm saying what your God has set for you. నేను నిన్ను బలపరచాలనో లేకపోతే నిన్ను హెచ్చించాలనో ఏదో వాక్యం చెప్పాలని నేను ఇక్కడ చెప్పట్లేదు. దేవుడు నీ గురించి ఏర్పరిచిన విధానాన్ని ఆయన చెప్పమన్నాడు. నేను కేవలం చెప్పబోతున్నాను. Just you have to took a decision to stand for the Lord. నువ్వు దేవుని కోసం నిలబడితే నువ్వు దేవుడు నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు. నువ్వు దేవుని స్వరాన్ని వినటానికి రోజు ఇష్టపడితే దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. నువ్వు దేవుని గురించి మాట్లాడడానికి నోరు తెరిస్తే ప్రతి వర్డ్ని ఆయన స్థిరపరచబోతున్నాడు. ఇక్కడ నేను నీకు సహాయం చేస్తాను, నేను నీకు బలపరుస్తున్నాను ఏమని చెప్తున్నాడు తెలుసా? నువ్వు నోరు తెరిచిన ప్రతిసారి అయ్యో ఈ వ్యక్తి జీవితంలో జీవం లేదా, అమ్మ పర్వాలేదు దేవుడు నీకు జీవితాన్ని ఇవ్వబోతున్నాడని పలికిన ప్రతిసారి కూడా ఆయన ఆ వర్డ్ని స్ట్రెంగ్త్ చేయబోతున్నాడు. నిన్ను బట్టి వారిని దీవించబోతున్నాడు, నిన్ను బట్టి వారిని స్ట్రెంగ్త్ చేయబోతున్నాడు, నిన్ను బట్టి వారిని లిఫ్ట్ చేయబోతున్నాడు, నిన్ను బట్టి వారి గాయాలు దేవుడు కట్టబోతున్నాడు, నిన్ను బట్టి వారికి డోర్స్ ని ఓపెన్ చేయబోతున్నాడు. Why? Because God want to lift his church. దేవుడు ఆయన సంఘాన్ని నీ ద్వారా హెచ్చించాలని ఆశపడుతున్నాడు. ఎస్, దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు, గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురాబోతున్నాడు. అలాగే చాలా కటిక చీకటి కూడా మన మధ్య అధికం అవ్వబోతుంది, పాపం వ్యాపించబోతుంది, భయంకరమైన దినాలు, క్రూర మనుషులు ఇంకా అధికమవ్వబోతున్నారు. చుట్టూ ప్రజలు గాని దేశాలు గాని మార్గము తెలియని కన్ఫ్యూజన్ స్టేట్ లోకి రా రాబోతున్నారు. అయినను వారు కన్ఫ్యూజన్ లో ఉంటారు, దేవుడు నీకు ఆన్సర్స్ ఇస్తాడు. వాళ్ళు కన్ఫ్యూజన్ స్టేట్ లో ఉంటారు, దేవుడు నీకు ఆన్సర్స్ ఇస్తారు. వారు చీకట్లో ఉంటారు, దేవుడు నిన్ను వెలుగులో నడిపిస్తాడు. వాళ్ళందరూ ఆకలితో ఉంటారు, దేవుడు నిన్ను సమృద్ధితో నిలబెడతాడు. ఎందుకు అంటే ఆ చీకటిలో ఉన్న వారికి వెలుగును చూపించడానికి, ఆ కన్ఫ్యూజన్ లో ఉన్న వారికి ఆన్సర్స్ ఇవ్వటానికి, అదేంటి ఆకలితో ఉన్న వారిని అదేంటి ఆహారం పంచిపెట్టడానికి, ఆ దాహంతో ఉన్న వారి దాహాన్ని తీర్చటానికి దేవుడు నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు. వెరవర్ the situation, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా మరొకసారి చెప్తున్నాను, ఆయన నీకు తోడై ఉన్నాడు. భయపడకము, దిగులు పడకము.
నీ ముందు ఏ మనుషుడు నిలవకుండా దేవుడు నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు. ఎందుకంటే ఈ సంవత్సరం నుంచి, ఈ రోజు నుంచి నువ్వు ఆయన చేతిలో ఒక ఆయుధం. Yes, it's an fix already, it's an declared. నేను చెప్తున్న మాట కాదు. ఈ సంవత్సరం దేవుడు సార్వత్రిక సంఘానికి నీకు ఇస్తున్న వాగ్దానం, కక్కులు పెట్టబడి పదును గల కొత్తదైన నురుపిండి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను. నియమిస్తానని చెప్పట్లేదు, నువ్వు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆల్రెడీ దేవుడు నిన్ను నియమించేశాడు అని చెప్తున్నాను. నిన్ను ఒక పదును గల ఆయుధముగా వాడి ప్రతిరోజు నువ్వు నోరు తెరిచిన ప్రతిసారి దుష్టునికి వణుకు, నువ్వు ప్రార్థన చేసిన ప్రతిసారి దుష్టునికి వణుకు, నువ్వు మోకాళ్ళేసిన ప్రతిసారి దుష్టునికి వణుకు, నువ్వు బైబిల్ చదివిన ప్రతిసారి దుష్టునికి వణుకు, నువ్వు పాట పాడిన ప్రతిసారి దుష్టునికి వణుకు, నువ్వు వాక్యం చెప్పడానికి నిలబడిన ప్రతిసారి దుష్టునికి వణుకు. దేవుడు అలా నిన్ను మార్చాలని ఆశపడుతున్నాడు. ఎందుకంటే నువ్వు దేవుని చేతిలో ఒక ఆయుధం, దేవుని చేతిలో ఒక మహిమ, దేవుని చేతిలో ఒక పదును గల వస్త్రంగా ఆయుధముగా నిన్ను వాడుకొని దేవుడు ఈ లోకంలోనికి రిలీజ్ చేయ రిలీజ్ చేయాలని ఆశపడుతున్నాడు. అలా నువ్వు ఆశ నువ్వు ఉపయోగపడాలి అంటే ఏదో చేయాల్సిన అవసరం లేదు. Just listen his voice, just obey to his voice, just surrender your life. ఎట్లాగైతే ఆ చిన్న బిడ్డ తన చేతిలో ఉన్న ఐదు రొట్టెలను రెండు చేపలను దేవుడికి ఇచ్చాడో, అలాగ నీ ప్లాన్స్, నీ డెసిషన్స్ అన్నిటిని కూడా పక్కన పెట్టేసి ఈ రోజు నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టే దేవుడు ఆయన చేతిలో ఆయుధముగా నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు, నిలబడాలని ఆశపడుతున్నాడు. I hope ఈ వాక్యం విన్న మీ అందరి జీవితాలు కూడా రాబోతున్న దినాల్లో గొప్పగా వాడబడాలని నేను ఆశపడుతున్నాను. మన దేవుడు అలా మీ అందరికీ సహాయం చేసి నిలబెట్టి ఆ special grace, anointing, glorious and ప్రొటెక్షన్తో మిమ్మల్ని నింపి ఈ రాబోతున్న ఉజ్జీవంలో, ఈ చీకటి కాలంలో నేను వెలుగుగా వాడుకోవాలని ఆశపడుతున్నాను. I bless you all, I bless you all, I bless you all. ఈ వాక్యం చూసిన ప్రతి ఒక్కరి గురించి మా సూపర్ న్యాచురల్ టీమ్ అంతా కూడా ప్రే చేయడానికి సిద్ధంగా ఉంది. Send your prayer requests. We all we all ready to pray for you all and bless you all, bless you. And once again thank you for the whole Supernatural Lifestyle team. I bless you all in the name of Jesus Christ of Nazareth. Thank you, thank you.